అమ్మా ఇంకొకటి, ఆ, ఇంట్లో ఇప్పుడు ఎవరన్నా మరణిస్తే ఏడాది వరకు పూజలు చేయకూడదు అంటారు. అసలు శాస్త్రం ఏం చెప్తుంది? నిజంగా వన్ ఇయర్ వరకు మనం ఏం చేసుకోకూడదా?
ఏ శాస్త్రంలోనూ ఇంట్లో ఎవరైనా కాలం చెందితే పూజలు పురస్కారాలు చేయకూడదని ఏ శాస్త్రంలోనూ ఎవరు చెప్పలేదు, ఏ ప్రవచనాల వాళ్ళు చెప్పలేదు.
ఆ, ఆ, చెప్పలేదు. ఆ, చెప్పలేదు.
ఇదంతా ఒక మూఢనమ్మకం, ఎవరికి వాళ్ళు ఏర్పరచుకుందనమాట.
మనమే ఊహించుకున్నామంటారా?
ఒక రకంగా వీళ్ళకి అది ఒక అవకాశం వచ్చింది, ఈ పని తప్పించుకోవచ్చనో లేకపోతే మరి అంతే కదా, పూజ కూడా ఒక పని అనుకుని తప్పించుకోవచ్చని అనుకుని చేసుకోవటం ఏమిటో జరుగుతుంది తప్ప అసలు ఏ శాస్త్రంలోనూ చెప్పబడి లేదు.
వన్ ఇయర్ పాటు గుళ్ళకు వెళ్ళరు. అవునవునవును. ఉమ్, అవును. వన్ ఇయర్ అని పదకొండు రోజులు మాత్రమే అని ఉంటుంది కదా.
అంటే వాళ్ళ వంశాచారం ప్రకారం పదకొండు రోజుల, పన్నెండు రోజుల, పదిహేను రోజులు కూడా పాటించే వాళ్ళు ఉన్నారు.
ఉంటారా? ఆహాహా. ఉమ్.
ఆ పదిహేను రోజుల వరకే ఈ పద్ధతులు అనేవి పాటించి తీరాలి. అది మైల కాబట్టి ఇంట్లో దేవతామూర్తులకి నైవేద్యం పెట్టడం కానీ, పూజలు చేయటం కానీ, కొట్టడం ఏది చేయకూడదు.
ఉమ్. ఉమ్, ఉమ్, అవును. కొబ్బరికాయలు కొట్టడం. అవునవును.
దేవతలకు సంబంధించిన కార్యక్రమాలు ఏమి చేయకూడదు.
ఉమ్.
మీరు ఏ పితృకార్యం అయితే చేస్తున్నారో ఆ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత ఏదైనా దేవుడి గుడికి కానీ ఎక్కడికన్నా వెళ్ళి నిద్ర చేసి వస్తారు.
ఉమ్. అవునవునవును అవును.
నిద్ర చేసి వచ్చిన తర్వాత యథావిధిగా మీ ఇంట్లో కానీ ఏదైనా గుళ్ళకి వెళ్ళి కానీ పూజాది కార్యక్రమాలు అన్నీ చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఉమ్. ఉమ్. అవును అవును.